హాయ్ అండి, welcome to Ma Vantala Express. So ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే veg tehri అనమాట. ఇదేంటంటే బిర్యానీలో ఒక రకం అనమాట. సో బిర్యానీలో మనం ఏంటంటే ఎక్కువ స్పైసీగా చేసుకుంటాం, బిర్యానీ మసాలా వేస్తాం, పెరుగు వేస్తాం. సో ఈ విధంగా మనం బిర్యానీ చేస్తాం కదా. కానీ వెజ్ తెహ్రీలో ఏంటంటే సింపుల్గా అయిపోతుంది అనమాట. ఎటువంటి మసాలాలు స్పైసెస్ ఎక్కువ యాడ్ చేయమన్నమాట. చాలా కమ్మగా ఉంటుంది తినడానికి, తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. So ముందుగా మనకు కావాల్సినవి ఏంటంటే 2 కప్పులు కాలీఫ్లవర్ తీసుకోవాలండి. మిగిలినవన్నీ 1 cup peas, potato, tomato and onions, beans అన్ని 1 కప్ వరకు తీసుకోవాలి. సో ఇప్పుడు ప్యాన్ తీసుకుని 5 లవంగాలు, 3 దాల్చిన చెక్కను, ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాలు వేయాలండి. ఆ వేగిన తర్వాత రెడీగా పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, వాటిని వేసేయాలన్నమాట. సో ఉల్లిపాయలు వేసినప్పుడే 1 స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, సో దాన్ని కూడా వేసేసి అది పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసి టమాటాలు కొంచెం మగ్గాలండి. అందుకు కొంచెం సేపు మనం మూత పెట్టి వదిలేస్తే అది మగ్గిపోతాయి అనమాట. సో టమాటాలు కొంచెం మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు రెడీగా పెట్టుకున్న కూర ముక్కలు ఉన్నాయి కదా, ఒక్కొక్కటి వేసేయాలండి. సో నేను 1 కప్పు రైస్ తీసుకున్నాను కాబట్టి నేను ఈ కొలతలతో కూర ముక్కలు తీసుకున్నాను. మీరు ఎక్కువ తీసుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు. సో 1 కప్పు వరకు carrot, potato, peas, beans and tomato, onion 1 cup, 2 cup వరకు కాలీఫ్లవర్ తీసుకున్నాను. సో ఇప్పుడు కూర ముక్కలు కూడా అన్ని వేసేసాం కదా. ఇప్పుడు కూర ముక్కలు అన్నీ మనకు కొంచెం మెత్తబడాలన్నమాట. అందుకని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసేసి మనం కొంచెం వేసేసి తర్వాత ఒక పావు కప్పు వరకు కొత్తిమీరని వేయాలి. వేసేసి మూత పెట్టి వదిలేస్తే మన కూర ముక్కలు అనేవి మెత్తపడతాయి అనమాట. మన నార్మల్ బిర్యానీలో పసుపు అలాంటివి ఏమి యాడ్ చేయం కదా, సో దీంట్లో పసుపు అనేది యాడ్ చేస్తాం అనమాట. అందుకే మనకి రైస్ అనేది కొంచెం పసుపు పసుపుగా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు కూర ముక్కలు కొంచెం మెత్తబడిపోయిన తర్వాత మనం బియ్యాన్ని ముందే నానబెట్టుకోవాలండి. నార్మల్ బియ్యం అయినా పర్లేదు, బాస్మతి అయినా పర్లేదు, 10 నిమిషాలు నానితే సరిపోతుంది. ఎక్కువసేపు అయితే ఏంటంటే మనకు ముద్దగా అయిపోతుంది. సో ఒక 10 to 15 minutes వరకు నానబెడితే సరిపోతుంది. సో ఇప్పుడు నానబెట్టిన బియ్యాన్ని 1 కప్ వరకు తీసుకున్నాం కదా, సో దాన్ని కూర ముక్కల్లో వేసేయాలి. బియ్యాన్ని వేసేసాం కదండి, ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని మనం 1 కప్పు వరకు రైస్ తీసుకున్నాం కాబట్టి 2 కప్పుల వరకు వాటర్ని వేయాలి. సో 2 కప్పుల వరకు వాటర్ని వేసేసి ఇప్పుడు ఈ బియ్యాన్ని మొత్తానికి సరిపడేటట్టు సాల్ట్ని యాడ్ చేసుకొని 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవచ్చండి. నెయ్యి లేకపోతే మనం వెన్నను కూడా వేసుకోవచ్చు. సో ఈ విధంగా 2 స్పూన్స్ వరకు వేసేసి దీన్ని మనం క్లోజ్ చేసేయాలన్నమాట. మూత పెట్టేసి వదిలేయాలి. నేను కుక్కర్కి ఎటువంటి విజిల్ పెట్టట్లేదండి, విజిల్ పెట్టకుండానే నేను క్లోజ్ చేస్తున్నాను. సో ఈ విధంగా కుక్కర్కి విజిల్ పెట్టకుండా మనం క్లోజ్ చేసేయాలండి. క్లోజ్ చేసిన తర్వాత ఒక 20 to 25 minutes వరకు మీడియం ఫ్లేమ్ మీద మనం ఉడికించుకోవాలి. సో మీడియం ఫ్లేమ్ మీద ఉడికిన తర్వాత మనం 25 నిమిషాల తర్వాత చూస్తే మనకి ఈ విధంగా ఉంటుందన్నమాట. కొంచెం కొంచెం వాటర్, అక్కడక్కడ కొంచెం వాటర్లా ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇంకొంతసేపు మనకు ఇంకొక 5 మినిట్స్ వరకు మూత పెట్టి వదిలేస్తే మనకి ఏంటంటే అది ఉమ్మగిలుతుంది అనమాట. దాంట్లో ఉన్న వాటర్ అంతా పోయి ఇంకొంచెం విడిగా వస్తుంది. సో ఇంకో 5 మినిట్స్ వరకు లో ఫ్లేమ్ మీద ఉంచండి, ఎక్కువ హై ఫ్లేమ్ మీద పెట్టద్దు, మాడిపోతుంది. సో లో ఫ్లేమ్ ఇంకో 5 మినిట్స్ ఉంచితే మనకి ఈ విధంగా విడివిడిగా వచ్చేస్తుంది అనమాట. ఈ తెహ్రీ అనేది ఏంటంటే ఉత్తరప్రదేశ్లోనే ఎక్కువగా చేసుకుంటారు అనమాట. బిర్యానీలో ఒక రకం, ఎక్కువ స్పైసీస్ అవేం ఉండవు అనమాట. చాలా కమ్మగా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. పెరుగుతో తినచ్చు, కర్రీతో తినచ్చు, ఎలా తిన్నా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. So video చూస్తున్నారు కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదండి. Please subscribe to my channel and like చేయండి, షేర్ చేయండి. And thank you for watching.